హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to my channel Manju's world. Me support వల్ల, మీ ఎంకరేజ్మెంట్ వల్ల మరిన్ని వీడియోస్తో చేయగలుగుతున్నానండి. నేనైతే ఇప్పుడు తిరుపతికి వెళ్తున్నాను. జస్ట్ కర్నూలు నుంచి స్టార్ట్ అయినామండి ఇప్పుడే. మా జాన్ పాపకు వచ్చేసి 9 మంత్స్ పడినాయి కదండి. తనకి గుండు కొట్టేయాలని తిరుపతికి వెళ్తున్నాము. మా ఇంటి దేవుడు వెంకటేశ్వర స్వామి కాబట్టి మేము అక్కడికి వెళ్తామండి రెగ్యులర్గా. తిరుపతికి ఇయర్లీ వన్స్ అయితే తప్పకుండా వెళ్తానండి. నాకెందుకు వెంకటేశ్వర స్వామి అంటే కూడా నాకు చాలా ఇష్టం అండి. ఇంకా మేమైతే తిరుమల చేరుకుంటున్నామండి. త్వరగా అర్లీగా బయలుదేరినామండి. మార్నింగ్ 7 o'clockకే. కొండకి వెళ్ళేసరికి 1 అయ్యిందండి. ఇప్పుడు మేము కొండ ఎక్కుతున్నాము. ఇంకా యాజ్ యూజువల్గా అక్కడ చెక్కింగ్ ఇంకా అంతా నార్మల్గానే ఉందండి. మనకి బ్యాగ్స్ దగ్గర అక్కడ చెక్కింగ్ అంతా ఉంది. కొండ అయితే విపరీతంగా రష్ ఉందండి, చాలా రష్ ఉంది. క్లైమేట్ అయితే చాలా బాగుందండి. అసలు కొద్దిగా రైనీ సీజన్ కదా, అంత పచ్చగా చాలా బాగుంది. వెదర్ కూడా చాలా బాగుందండి. ఇంకా మనకి కొంచెం కొండ ఎక్కే కొద్దీ కొందరికి ఆక్సిజన్ లెవెల్స్ అందక కొద్దిగా ఇబ్బంది పడుతుంటారు కదండి. అలాంటప్పుడు మనం ఏసీ వేసుకోకుండా కొద్దిగా మనం విండోస్ ఓపెన్ చేసుకుంటే మనకి ఫ్రెష్ ఎయిర్ వస్తుందండి. మనకి అలాగా బ్రీతింగ్ ప్రాబ్లం కూడా ఉండదు. నాకైతే ఉంటుందండి. అందుకని నేను ఏసీ అంతా కంప్లీట్ ఆఫ్ చేసేసి ఆ విండోస్ అయితే ఓపెన్ చేసుకుంటానండి. కొద్దిగా మనకి బ్రీతింగ్ కొద్దిగా సఫికేషన్ లాగా అనిపిస్తుంది. అందులో మనకి ఆ ఎయిర్ కూడా పీల్చుకుంటే కూడా ఎంతో మంచిది కదండి. ఎన్ని రకాల చెట్లు, వనమూలికల చెట్లు ఎన్నెన్నో ఉంటాయి కదండి. మనకి ఆ వాసన కూడా పీల్చుకుంటే మంచిది కదా హెల్త్ కూడా అని మొత్తం కంప్లీట్గా విండోస్ అయితే ఓపెన్ చేస్తానండి. కార్లో అయితే వెళ్ళిపోతున్నాము. వెదర్ అయితే చాలా బాగుంది అండి. అసలు కొండలు పచ్చగా అసలు చూసేకి మనకి ఎక్కడ ఊటీకి వచ్చినామా కొడైకెనాల్లో ఉన్నామా అన్నంత ఫీలింగ్ ఉందండి. అసలు రైనీ సీజన్లో వెళ్ళాం కాబట్టి రష్ అయితే చాలా విపరీతంగా ఉందండి కొండపైన. మనకి కొండ అయితే ఎక్కేస్తున్నామండి. ఇంకా మనకి జేఈఓ, చైర్మన్, బోర్డు మెంబరు ఇంకా ఫార్మేషన్ కాలేదండి కొండపైన. అందుకని కొద్దిగా డిఫికల్ట్గా ఉందండి. అంతా టెంపుల్ వాళ్ళే ఇంకా మెయింటైన్ చేస్తున్నారు. సో కొద్దిగా డిఫికల్ట్గానే ఉంది. రూమ్స్ దొరకడం కూడా కొద్దిగా డిఫికల్ట్గానే ఉందండి. బ్రేక్ దర్శనం అయినా కూడా మాకు 4 అవర్స్ పట్టిందండి. దానికంటే బెటర్ సర్వదర్శనము 300 రూపీస్ టికెట్ మేలు అనిపించిందండి. అసలు చాలా రష్ అయితే విపరీతంగా ఉందండి కొండపైన. అసలు ఇంకా రోడ్డు మీద కూడా పడుకుంటున్నారండి అసలు జనాలు అయితే. ఇంక ఎప్పుడైతే ఇంకా కొండ ఎక్కేసినామండి. ఇంకా మా జాన్ పాపకి గుండు కొట్టించేసినాము. తనకైతే ఇంకా బొట్టు నామాలు పెట్టించేసినామండి. ఇంకా నైట్ మార్నింగ్ వెళ్ళాం కదండి. ఈవినింగ్ జాన్ పాపకి మేము గుండు కొట్టించేసి ఇంకా నైట్ మనము నేనైతే కొబ్బరికాయలు కొడతానండి.
ప్రతి వెళ్ళినప్పుడల్లా కొబ్బరికాయలు అయితే తప్పకుండా వెళ్తూ కొడతానండి. అలాగే లేపాక్షిలో అగరబత్తీసు అవల్ల తప్పకుండా తీసుకుంటానండి. ఎందుకంటే స్మెల్ బాగుంటాయండి, ఒరిజినల్ ఉంటాయి మనకి లేపాక్షిలో. బయట షాప్స్లో కంటే గంధం కానీ మనకి అగరబత్తీస్ కానీ కుంకుమ కానీ పసుపు కానీ కొద్దిగా అన్నీ బాగుంటాయని నేను ఎక్కువ లేపాక్షిలోనే తీసుకుంటుంటానండి. ఇప్పుడైతే కొబ్బరికాయలు కొట్టే కానీ వచ్చేసినానండి. మనకి ఇక్కడ వ్యూ కూడా చాలా బాగుంటుందండి. అసలు బయట మనకి బంగారు గోపురం కూడా కనిపిస్తుందండి. అసలు వ్యూ అయితే చాలా బాగుంది. ఈవినింగ్ టైము చూడండి, రష్ ఎంత రద్దీగా ఉందంటే అంత రద్దీగా ఉందండి. ఇంకా కొబ్బరికాయలు కొట్టేసుకున్నానండి. కొబ్బరికాయలు కొట్టేసేసుకొని ఇంక ఇలాగా జస్ట్ షాపింగ్ అని వచ్చినానండి. ఇంకా మనకి మనం లడ్డు ప్రసాదంతో పాటు అందరికీ గాజులు అయితే పంచుతానండి. మన ఇంటి పక్కల వాళ్ళకి, తెలిసిన వాళ్ళకి, అక్క వాళ్ళకి, హెల్పర్స్కి అందరికైతే గాజులు అయితే కొంటానండి. ఇంకా అలాగే చిన్న చిన్నగా ఏమన్నా వస్తువులు, ఇంకా కొన్ని ఎవరన్నా అడిగితే దీపాలు తెచ్చివ్వండి అని అడుగుతూ ఉంటారు కదండి, అలాంటి వాళ్ళకి కొద్దిగా షాపింగ్ అయితే చేస్తానండి. వెళ్ళినప్పుడల్లా ఏదో ఒకటి అందరికీ తప్పకుండా అయితే తెస్తానండి. ఇంకా మా జాన్ పాపకు కూడా కొన్ని బొమ్మలు తీసుకున్నాను. తనకి లేపాక్షిలో తీసుకున్నానండి వుడెన్ బొమ్మలు. ఎందుకంటే ప్లాస్టిక్ అవాయిడ్ చేద్దామని నేను వుడెన్ ప్రిఫర్ చేస్తున్నానండి ఎక్కువ. పిల్లలు నోట్లో పెట్టుకున్నా కూడా ఏం పర్లేదు కదండి. అందులో ఆ కొండపల్లి బొమ్మలకు వచ్చేసి మనకి న్యాచురల్ కలర్స్ వేస్తారంటండి. సో అందుకని నేను ఎక్కువ ఈ మధ్య వుడెన్ బొమ్మలే ప్రిఫర్ చేస్తున్నానండి. ఇంకా షాపింగ్ అయిపోయిందండి. నైట్ డిన్నర్ చేసుకున్నాము. మేము నారాయణాద్రి గెస్ట్ హౌస్లో దిగినామండి. పద్మావతి గెస్ట్ హౌస్ అడిగితే ఫుల్ రష్ ఉందన్నారు. సో అని మాకు అక్కడ దొరికిందండి గెస్ట్ హౌస్ అయితే. ఇంకా అక్కడ దగ్గరలోనే మనకి దేవరాగం అని ఫైన్ రెస్టారెంట్ ఉందండి. చాలా బాగుందండి ఫుడ్ అయితే. ఇంతకుముందు సారంగి, మయూర, భీమాస్ అదే ప్లేస్లోనే మళ్ళీ వాళ్ళు కొత్తగా తీసుకొని దేవరాగం అని పెట్టినారండి. బాగుందండి. బఫెట్ ఉంది, నార్మల్ మీల్స్ ఉందండి. మనకి ఎలా కావాలంటే అలాగా డిన్నర్ అయితే అరేంజ్ చేసినారు. నాకు బఫెట్ మేలు అనిపించిందండి. 250 రూపీస్కి మనకి అన్నీ పెట్టేసినారండి. తినిచ్చేసి మా కోడలు వాళ్ళ అమ్మగారండి, వాళ్ళు కూడా వచ్చారు మాతో తిరుపతికి. తను మీకు హాయ్ చెప్తా ఉందండి ఒకసారి. తనే వామ్ వాటర్ ఎలా చేయాలో చెప్పిందండి. ఆ వీడియో కూడా పోస్ట్ చేశాను ఆల్రెడీ నేను. ఇంకా ఇక్కడైతే మనకి బఫెట్ భోజనం అండి. 250 రూపీస్ ఫుడ్ అయితే చాలా బాగుందండి. ఎవరన్నా వెళ్ళాలనుకునే వాళ్ళు ఈ దేవరాగం రెస్టారెంట్కి వెళ్ళొచ్చండి. బాగా కూడా ఉంది, ఎక్కువ రద్దీ కూడా లేదు. బాగా ఫుడ్ కూడా చాలా బాగుందండి. బఫెట్ భోజనం అయితే బాగుందండి. మనం నార్మల్ మీల్స్ కంటే ఈ ఫుడ్ అయితే బాగుందండి. ఎవరైనా వెళ్ళాలనుకునే వాళ్ళు ఈ రెస్టారెంట్కి వెళ్ళొచ్చండి. అలాగే వుడ్ సైడ్ రెస్టారెంట్ అందరికీ తెలుసు కదండి, ఎక్కువ వుడ్ సైడ్ రెస్టారెంట్కి వెళ్ళే వాళ్ళము. సో ఈసారి ఒకసారి చూద్దామని మేము ఇటు వచ్చినామండి. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ మేము దర్శనం చేసేసుకున్నాము స్వామిని. 8:30కి వెళ్తే 12:30 అయిందండి దర్శనం నుంచి బయటకు వచ్చేసరికి. ఇంకా లంచ్ చేసేసుకొని కొండ దిగేస్తున్నామండి. 3 అయిందండి కొండ దిగేటప్పటికి. ఇంకా అక్కడి నుంచి మేము డైరెక్ట్గా పద్మావతి టెంపుల్కి వెళ్ళామండి. తిరుచానూరు, మంగపట్నం అంటారు, తిరుచానూరు అంటారు, అక్కడికి వెళ్ళాము. ఇంకా వెళ్ళేసి దర్శనం చేసుకొని ఇంటికి వచ్చేసినామండి. ఇంకా ఇలాగ లేపాక్షిలో నేను అగరబత్తీస్, అలాగే పసుపు కుంకుమ, అలాగే పునుగుపిల్లి తైలం కూడా అమ్ముతున్నారండి, అది కూడా తీసుకున్నాను. ఇప్పుడు నాకు ఇప్పుడే రీసెంట్గా తెలిసింది, పునుగుపిల్లి మనకి వెంకటేశ్వర స్వామికి పట్టిస్తారు కదండి, అది తైలము, అది కూడా కొనుక్కున్నానండి 250 రూపీస్. అలాగే జవ్వాదు, గంధము, ఇంకా ఇలాగ కొద్దిగా హెల్పర్స్కి అలాగే చిన్న చిన్న కమ్మలు, ఇవి వచ్చేసి ముగ్గు వేసేకండి, కొత్తగా ఉన్నాయని తీసుకున్నాను. అందులో ముగ్గు వేసేసుకోవాలి. ఇంకా ఇదండి నాది తిరుపతి ట్రిప్, ఇలా వెళ్ళేసి వచ్చాము. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎండ్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయండి. మీ సపోర్ట్ వల్ల మరిన్ని వీడియోస్తో మేము ముందుకు వస్తానండి. ఇంకా రాగానే ఇంట్లో మాకు తెలిసిన వాళ్ళు గోరింటాకు తెచ్చేసినారండి. ఇంకా ఆ రోజు శుక్రవారం అనేసి నేను ఇంకా పెట్టేసుకున్నాను గోరింటాకు. ఇంకా రుబ్బేసి, ఆషాఢ మాసం కదండి, ప్రతి ఒక్కరు పెట్టుకోవాలి. ఇంకా రుబ్బేసుకొని పెట్టేసుకున్నానండి. ఇదండి తిరుపతి ట్రిప్ ఇలా జరిగింది. Thank you for watching my video. Support my channel అండి, సబ్స్క్రైబ్ చేయండి. చేయి చూడండి ఎంత బాగా ఎర్రగా పండిందో అసలు. Thank you.